ఉగాది కానుకగా పేదలకు సన్న బియ్యం పంపిణీ. ఖానాపూర్ నియోజకవర్గ శాసనసభ్యులు వెడ్మ బొజ్జు పటేల్ మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంలో జీసీసీ సెంటర్లో సన్న బియ్యాన్ని పంపిణీ చేసిన ఖానాపూర్ నియోజకవర్గ శాసనసభ్యులు వెడ్మ బొజ్జు పటేల్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదల సంక్షేమమే రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయమని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఉగాది కానుకగా తెల్ల రేషన్ కార్డు గల ప్రతి కుటుంబానికి సన్న బియ్యం అందజేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీకు ఇచ్చే బియ్యం ఎవరు కూడా అమ్మద్దు. అర్థమైందా? ఆ? సీఎం సారు ఇంటికాడ తినే బియ్యమే ఎట్లుంటుందో, ప్రతి పేదవాడు కూడా అట్లాంటి బియ్యమే తినాలని సన్న బియ్యం ఇస్తున్నాడు. అర్థమైందా? సీఎం సార్ ఎట్లాంటి బియ్యం తింటాడు? సన్న బియ్యం తింటాడు కదా. ప్రతి పేదవాడు కూడా సన్న బియ్యమే తినాలి, నేను కూడా అట్లాంటి బియ్యమే వాళ్ళు తినాలనే ఆలోచనతోటి సీఎం సార్ స్టార్ట్ చేసిండు స్కీమ్ని. ప్రతి ఒక్కరు కూడా సన్న బియ్యం ఇస్తున్నారు. ఓకేనా? కాబట్టి మీరు చాలా ఈ యొక్క బియ్యాన్ని అమ్మకు.
అది పట్టమ్మా.
అన్న, అన్న, ఇటు కొంచెం.
సంచి పట్టు తల్లి, సంచి పట్టు.
కొంచెం దూరం జరిగితే. ఇంకొంచెం జరగమ్మా.
అందుకే నేను ఎన్నుకున్నానే. అన్న. అందుకే పక్కకున్నా నేను. మళ్ళీ నువ్వు రోజు పక్కకున్నా.
సన్న బియ్యం పేదల కోసం ఇస్తున్నాం. ఇక్కడ అక్రమాలు ఇప్పుడు జరుగుతున్నాయి. చాలా సీరియస్. ఆఫీసర్ వచ్చాడు. ఇది కంపల్సరీ చేయాలి ప్రతి షాప్లో. ఎందుకంటే మొన్న రైడింగ్ చేసినాం చాలా చోట్ల, మన ఏరియాలో. ఒక్కొక్క షాపులో 10 క్వింటాలు, 20 క్వింటాలు, 30 క్వింటాలు ఇట్లాంటి రైడింగ్ జరుగుతున్నాయి బియ్యాలు. ఇక్కడ ఈ ప్రాంతంలో కూడా, ఇక్కడ కూడా. ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా వరి నాట్లే ఉన్నారు, వరి పండిస్తారు ఇక్కడ. వీళ్ళు తినరు, చాలా మంది తినరు.
సార్, చెప్పండి.
ట్రాన్స్పోర్టేషన్.
అమ్ముకోవడం ఇవాటి జరుగుతాయి. కొద్దిగా జాగ్రత్త. అంటే ముఖ్యంగా నేనైతే బాధ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీదనే యాక్షన్ అయితే చాలా సీరియస్గా ఉంటుంది. బియ్యం విషయంలో ఎట్టి పరిస్థితుల్లో సీఎం గారు చాలా ప్రతిష్టాత్మకంగా పేదవాళ్ళకి కడుపు నింపాలనే ఆలోచనతో ఇది తీసుకొచ్చిండ్రు. కాబట్టి దీంట్లో కూడా మళ్ళీ గతం రాగానే జరిగితే ఇంకొకటి దొడ్డు బియ్యం రాకుండా చూసుకోండి. సరే, ఇప్పుడు స్టార్టింగ్ ఉంది కాబట్టి ఇమీడియట్ కొన్ని బస్తాల్లో బై మిస్టేక్ రాచేట ఆస్కారాలు ఉంటాయి. అట్లాంటి ఏమో కొద్దిగా చూసుకోండి. ఒకవేళ అట్లాంటిది అంటే ఇమీడియట్లీ రిటర్న్ పంపించాలి, సన్న బియ్యం తీసుకురావాలి, పక్కకు పెట్టాలి. ఇంకొకటి తప్పకుండా మనం ఇట్లా తీసుకెళ్ళి ఇట్లా అండేటట్టు ఉండాలి. దాంట్లో చెత్త చెదరం ఇంకా పాత ఇంకేదో అది ఉండదు ఎక్కడ కూడా. అది చాలా స్పష్టంగా చూసి చేయాలి. మీరు బెనిఫిషియర్స్ కూడా అడగాలి, అట్లాంటిది ఏమైనా ఇస్తే ఇమీడియట్లీ ఇక్కడనే పారేసిపోవాలి బెనిఫిషియర్స్. విన్నారమ్మా?